చూడొచ్చు. ఈ రెండు రోడ్లు ఎండింగ్ పాయింట్ వచ్చేసి అనంతవరం విలేజ్ అనమాట. ఈ అనంతవరం విలేజ్ దగ్గర ఈ రెండు రోడ్లు అయితే ఎండ్ అయిపోతాయి. గతంలోనే ఈ రోడ్లు వైపు కొన్ని ల్యాండ్స్ అలాట్మెంట్ అయితే జరిగింది. అవి అయితే ఎస్బీఐకి కానీ, ఇంకా ఎఫ్సిఐ ఆఫీస్కి కానీ, ఎల్ఐసికి, ఇంకా ఐఎండి స్కాట్ స్కాటిష్ హై ఇంటర్నేషనల్ స్కూల్కి, ఇంకా త్రీ స్టార్ ఫోర్ స్టార్ హోటల్స్కి వాటికి అలాట్మెంట్స్ చేశారు. అలాగే మీరు ఇక్కడ చూడొచ్చు, జర్నల్ జర్నలిస్ట్ హౌసింగ్ ప్రాజెక్ట్ కోసం ఇక్కడ ల్యాండ్ అలాట్మెంట్ అయితే జరిగింది. ఏపీ కాప్ కానీ వీటికన్నిటికీ జరిగింది. అలాగే ఇక్కడ మీరు నేలపాడు చూడొచ్చు. ప్రజెంట్ ఇదంతా ఏంటంటే justice city area, Nelapadu area మొత్తం ఇదంతా మన కోర్ క్యాపిటల్ ఏరియా అనమాట. ఈ కోర్ క్యాపిటల్ ఏరియా మీదుగా వెలగపూడి వెలగపూడి దాటిన తర్వాత ఏంటంటే మందడం, మందడం దగ్గరతో అయితే ఈ రెండు రోడ్లు ఎండ్ అయిపోతాయి. మీరు ఇక్కడ ఒక ఈ సిక్స్ రోడ్ చూడొచ్చు, ఇక్కడ ఎండ్ అయిపోద్ది. అలాగే ఈ సెవెన్ రోడ్డు కూడా మాల్కాపురం దాటిన తర్వాత ఎండ్ అయిపోద్ది. ఇది ఎండింగ్ పాయింట్ అనమాట. మీరు ఇక్కడ చూడొచ్చు, ఇక్కడతో ఈ సెవెన్ రోడ్ అయితే ఎండ్ అయిపోద్ది. ప్రజెంట్ ఇక్కడ మ్యాప్ వ్యూలో మీరు చూడండి, ఈ సిక్స్ రోడ్డు ప్రజెంట్ ఎలా ఉందో. ఈ సిక్స్ రోడ్డు వైపు ఇంత ముందు మొత్తం క్లోజ్ అయిపోయి ఆ కంప కానీ అన్ని వేస్ట్ అంతా ఉండేది. ప్రజెంట్ అదంతా క్లియర్ చేశారు సైట్ అంతా. సైట్ అంతా క్లియర్ చేయడంతో రోడ్డు అంతా చాలా ఓపెన్గా అయితే కనిపిస్తుంది. ప్రజెంట్ ఏంటంటే కాంట్రాక్ట్ సంస్థ వాళ్ళు ఏ ఏ రోడ్లు దక్కించుకున్నారో ఆ రోడ్లు వైపు ముందు సైట్ క్లియరెన్స్ పనులు అయితే చేసుకుంటున్నారు. అలాగే కొంతమంది వర్కర్స్తో ఆ జేసీబీతో ఇవన్నీ వర్క్ చేయడం కానీ, అలాగే కొంతమంది ఇంజనీర్స్ వచ్చి మార్కింగ్ చేసుకోవడం అలాంటి పనులు అయితే చేస్తున్నారు.